Hello friends, welcome back to my channel The Lady Boss. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత కనిపిస్తూ వీడియో షూట్ చేస్తున్నా. సో ఏం చేద్దామండి, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల వీడియో షూట్ చేయడం అస్సలు కుదరట్లేదు. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక వ్లాగ్ చేయబోతున్నాను. సో ఈ వ్లాగ్లో ఏంటంటే ఒక పెద్ద shopping మాల్ చూపించబోతున్నాను మీ అందరికీ. సో ఏంటంటే యూకేలో లాక్డౌన్ అయిపోయింది. సో లాక్డౌన్ అయిపోయిన తర్వాత అన్ని షాప్స్ ఓపెన్ చేసేసారు. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది, యూకేలో ఫస్ట్ టైం shopping చేయబోతున్నాను. సో ఆ shopping మాల్లో ఏంటంటే మొత్తం A to Z ఉంటాయి. Ladies wear, kids wear, cosmetics, groceries, footwear, అలాగే ఇన్నర్ వేర్, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో తినబోయే ముందు రుచులు ఎందుకు, మీరే చూస్తారుగా ఆ shopping మాల్ ఎలా ఉంటుందో, అందులో ఏమేమి ఉంటాయి, నేనేం shopping చేయబోతున్నాను, అవన్నీ ఒక లుక్ వేసేద్దామా? Let's start the video.
సో ఫస్ట్ నేనైతే పాపని స్కూల్ నుంచి పికప్ చేసుకోవడానికి స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఎందుకంటే స్కూల్ దగ్గర నుంచి shopping చాలా దగ్గర అనమాట. సో అటు నుంచి అటే షాపింగ్ మాల్ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే నాకు పాప షూటింగ్ చేసేదానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో అందుకే దాన్ని బాగా యూజ్ చేసుకుంటున్నా. సో నేను ముందర వెళ్తుంటే అది వెనకాల నుంచి షూట్ చేసుకుంటూ వస్తుంది. ఈ క్లైమేట్కి ఒక్కసారి ఇంటికి వెళ్తే మళ్ళీ బయటికి రావడం చాలా కష్టం అనమాట. సో ఎప్పుడైతే మనం బయటికి వస్తామో అప్పుడే మన పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. యాక్చువల్లీ మేముండే ఏరియా వచ్చేసి చాలా సైలెంట్గా ఉంటుంది. రోడ్లన్నీ కూడా చూడండి చాలా ఖాళీగా ఉన్నాయి. లాక్డౌన్ ఉన్నా లాక్డౌన్ తీసేసినా ఒకేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే రోడ్లో కూడా ట్రాఫిక్ ఏం పెద్దగా ఉండదు. సో అది మీకు చూపిద్దామని చెప్పేసి నేను రోడ్డు కూడా కొంచెం షూట్ చేశాను. మా ఇంటికి దగ్గరలో చాలానే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయితే చాలా ఉన్నాయి. బట్ లాక్డౌన్ తీసేసిన కొన్ని కొన్ని మాత్రమే ఓపెన్ చేశారు, అన్నీ ఓపెన్ చేయలేదు. సో అన్నీ ఓపెన్ చేశాక మెల్లిమెల్లగా ఒక్కొక్కటి మీకు వ్లాగ్ లాగా ప్రతి ఒక్క వ్లాగ్లో ఒక్కొక్క షాపింగ్ మాల్ మీకు చేసి చూపిద్దామని అనుకుంటున్నా. సో ప్రజెంట్ అయితే కొన్ని ఓపెన్ చేశారు కాబట్టి సో స్టార్టింగ్ ఫస్ట్ ఒక పెద్ద షాపింగ్ మాల్ చూపించబోతున్నా ఈరోజు వ్లాగ్లో. యాక్చువల్గా చెప్పాలంటే రోజు ట్రై చేస్తున్నాను అనమాట వ్లాగ్స్ చేయడానికి. చాలామంది అడుగుతున్నారు యూకే చూపించచ్చు కదా వ్లాగ్స్ చేయండి అనేసి. సో అసలు కుదరట్లేదు, ఈ క్లైమేట్కి చాలా చల్లగా ఉంటుంది. యాక్చువల్గా వన్స్ సమ్మర్ స్టార్ట్ అయితే బాగుంటుంది. మేబీ ఇన్ జూన్లో సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు వెదర్ సపోర్ట్ చేస్తే కంటిన్యూగా వ్లాగ్స్ చేస్తాను. మీరు ఇక్కడ ఈ వీడియోలో అబ్జర్వ్ చేస్తే ఎండ అయితే బాగానే కనిపిస్తూ ఉంటుంది. బట్ ఈ ఎండ అంత వేడి ఉండదు, జస్ట్ అది లైటింగ్ వరకు మాత్రమే ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక పెద్ద బిల్డింగ్ లాగా కోటలాగా కనిపిస్తుంది చూసారా. సో అది వచ్చేసి సిటీ హాల్. సో ఏంటంటే యూకేలో క్వీన్ ఎలిజబెత్ ఉంటుంది కదా రాణి, సో ఆమె గెస్ట్ హౌస్ అనమాట. ఆమె వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేస్తారంట. సో ఇంకా మనం చూడబోయే పెద్ద షాపింగ్ మాల్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మీకు బ్రౌన్ కలర్లో ఒక 4 ఫ్లోర్స్లో పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే ఇప్పుడు నేను మీకు చూపించబోయే పెద్ద షాపింగ్ మాల్. సో ఇందులో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు బయట లుక్ చూసి అయితే భయపడకండి, నాకైతే నిజంగా పాతకాలంలో జైల్స్ ఎలా ఉంటాయో అలా ఉంది ఈ లుక్ అయితే. బట్ లోపలైతే shopping చాలా బాగుంటుంది. సో ఈ షాప్ నేమ్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్న బోర్డు, సో M&S అనమాట షాప్ పేరు వచ్చేసి మార్కర్స్ అండ్ స్పెన్సర్స్. సో ఇది. సో ఇప్పుడు మనం షాప్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో చూసారా, లేడీస్ కలెక్షన్ అంతా చాలా బాగుంది. మీకు ఒక్కొక్కటి సో ఏమేం కలెక్షన్ ఉంది అనేది దాని కాస్ట్ ఒక్కొక్కటి అంతా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు మిస్ అవ్వకుండా ఈ వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. మీరు ఈ వీడియో కనుక మిస్ అయితే నిజంగా మంచి కలెక్షన్ అయితే మిస్ అవుతారు.
సో ఇప్పుడు రాబోయేది నెక్స్ట్ మే నుంచి సమ్మర్ కాబట్టి సో ఇక్కడంతా ఎక్కువ సమ్మర్ కలెక్షన్ ఎక్కువ పెట్టారు. సో ఇప్పుడు మీకు చూపించబోయే ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి 40 పౌండ్స్ ఉంది. సో దగ్గర దగ్గర 39.50 పౌండ్స్. సో మన ఇండియన్ కాస్ట్లో వచ్చేసి ఒక పౌండ్ వచ్చేసి 100 రూపీస్ కాబట్టి 40 into 100 4000 rupees పడుతుంది. సో నాకైతే కొంచెం కాస్ట్లీనే అనిపించింది. సో చూద్దాం, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది కదా, సో అన్నీ చూసి లాస్ట్లో అయితే సెలెక్ట్ చేసుకుందామని అనుకున్నాను. సో చూస్తుంటే అన్నీ కూడా దగ్గర దగ్గర 40 పౌండ్స్, 35, 40 అలా ఉన్నాయి. బిలో 40 అయితే ఏవీ లేవు నేను చూసిన వాటిలో ఇప్పటి వరకు అయితే. సో ఇప్పుడు నేను చూపించబోయేది కూడా 39.50 అంటే 40 పౌండ్స్ ఉంది దగ్గర దగ్గర. ఈ ఫ్రాక్ వచ్చేసి హ్యాండ్స్ బెల్ హ్యాండ్స్ వచ్చాయి, నీస్ కిందికి వస్తుంది ఈ ఫ్రాక్. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ మీకు అయితే అన్ని కలర్స్ చూపించలేదు, కొన్ని కొన్ని చూపిస్తున్నా. కలెక్షన్ చాలా ఎక్కువగా ఉంది. సో నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 40 పౌండ్స్ ఉంది. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, నాకు బాగా సూట్ అయింది కూడా. సో నేను ట్రై చేసి చూశాను. సో అదైతే మీకు వీడియో షూట్ చేయలేదు. సో చూద్దాం, ఇంకా కలెక్షన్ లాస్ట్లో చూసి లాస్ట్లో సెలెక్ట్ చేసుకున్నవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది స్లీవ్లెస్, ఇది కూడా బాగానే ఉంటుంది పైన జాకెట్ వేసుకుంటే. సో అప్ టు ఇది కూడా నీస్ కిందికి వస్తుంది. సో దీని కాస్ట్ మీకు చూపించలా, యాక్చువల్గా దీని కాస్ట్ కూడా 40 పౌండ్సే ఉంది. సో ఇది వచ్చేసి స్కర్ట్ అనమాట, పింక్ కలర్ స్కర్ట్. సో దీని కాస్ట్ కూడా 29.50 అంటే 30 పౌండ్స్ ఉంది. 30 into 100 3000. So చాలా కాస్ట్లీనే అనిపిస్తుంది బాబు, ఏంటి ఇంత కాస్ట్లీ, ఇండియా నుంచి వచ్చాం కదా, అక్కడ నుంచే తెచ్చుకున్నాము. బట్ ఇక్కడ కలెక్షన్ చూస్తే టెంప్ట్ అయిపోతున్నాం, చాలా బాగుంది. అంత కాస్ట్ పెట్టినా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. సో అందుకే అంత కాస్ట్ ఉన్నాయి, మేబీ అన్నీ బ్రాండెడ్వి కదా, సో కాస్ట్ ఉంటాయి. సో ఇప్పుడు మీకు 2 కలర్స్ చూపించాను, అందులో బ్లాక్ అండ్ పింక్ 2 వచ్చేసి 30 30 పౌండ్స్ అనమాట ఈచ్ వచ్చేసి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జీన్స్ పైన షార్ట్ టాప్ అనమాట, బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో దీని కాస్ట్ కూడా దగ్గర దగ్గర 35 ఉంది. సో కాస్ట్ అయితే మీకు చూపించలా, అన్నీ ఆల్మోస్ట్ అదే కాస్ట్లో ఉన్నాయి కాబట్టి సో కొన్ని కాస్ట్ చూపిస్తున్నా, కొన్ని కాస్ట్ చూపించట్లేదు. మెయిన్లీ నాకు ఎక్కువగా నచ్చినవి మీకు కాస్ట్ చూపిస్తున్నా అనమాట. సో ఇది కూడా 25 పౌండ్స్ ఉంది, షార్ట్ జీన్స్ పైకి షార్ట్ టాప్, లైట్ బ్లూ కలర్లో వచ్చింది. నాకైతే అంత నచ్చలేదు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అన్నీ ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి. నాకు ఫుల్ స్లీవ్స్ అంత నచ్చవు అనమాట, ఎక్కువగా నేను హాఫ్ స్లీవ్సే ప్రిఫర్ చేస్తాను. బట్ ఇక్కడ క్లైమేట్కి కంపల్సరీ ఫుల్ స్లీవ్సే వేయాలన్నమాట, హాఫ్ స్లీవ్స్ అస్సలు సెట్ అవ్వవు. ఏం చేద్దాం, చచ్చినట్టు అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇక్కడ చూడండి స్కర్ట్, వావ్, నేనైతే చూడంగానే టెంప్ట్ అయిపోయాను. చాలా అంటే చాలా నచ్చింది ఈ స్కర్ట్. సో దీని మీదకి తగ్గట్టు కరెక్ట్ మ్యాచింగ్ టాప్ వేస్తే అద్దిరిపోద్ది అనమాట.
కలర్ కూడా చాలా బాగుంది, లైట్ బ్లాక్ కలరు. సో దాని కాస్ట్ 40 పౌండ్స్ ఉంది. సో ఇంకో స్కర్ట్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ చాలా బాగుంటుంది, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. లుక్ వేసుకుంటే I mean దీనికి కరెక్ట్ తగ్గట్టు పర్ఫెక్ట్ మ్యాచింగ్ టాప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మల్టీ కలర్లు. సో దీని కాస్ట్ వచ్చేసి 35 పౌండ్స్ ఉంది. బాగా నచ్చింది. కాస్ట్ ఆలోచిస్తున్నా అనమాట, 35 పౌండ్స్ పెట్టాలా అంటే I mean 3500 అనమాట. సో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఆల్మోస్ట్ ఇందులో 3-4 కలర్స్ ఉన్నాయి. సో ఇంకో మోడల్ చూపిస్తాను చూడండి. ఇది కూడా black and white colour combination, but ఇది క్లాత్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, వైట్ అండ్ బ్లాక్. దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఉందంటే 35 పౌండ్సే ఉంది సేమ్. బాగా నచ్చింది, బట్ జస్ట్ ఒక స్కర్ట్కి 35 పౌండ్స్ పెట్టాలా అని అనిపించింది. ఇంకా చూద్దాం, ఏమైనా స్కర్ట్స్ తక్కువ కాస్ట్లో ఉంటే తీసుకుందామా అని చూస్తున్నాను. నేను ఎక్కువ long frock and skirts prefer చేస్తాను, నాకు చాలా ఇష్టం అనమాట అవి. సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోతున్నాను. షార్ట్ షార్ట్ టాప్స్ అసలు చూడట్లేదు. సో ఇది కూడా 35 పౌండ్స్ ఉందన్నమాట. దీనిపైన జాకెట్ వేసుకున్నా అలా స్లీవ్లెస్ వేసుకున్నా బాగానే ఉంటుంది. స్లీవ్లెస్ అలవాటు లేని వాళ్ళకి జాకెట్ వేసుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మరీ లాంగ్ కాదు, నీస్ కింది వరకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు యాక్చువల్గా ట్రయల్స్ లేవు, ఇప్పుడు కోవిడ్ వల్ల ట్రయల్స్ రూమ్ తీసేశారు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా లాంగ్ ఫ్రాక్. కలర్ వచ్చేసి మరీ ఎక్కువ ఓవర్ కలర్గా అనిపిస్తుంది. మోడల్ అయితే బాగుంది కానీ కలర్ చూసి మళ్ళీ అక్కడే పెట్టేశాను, ఇది మనకి సెట్ అవ్వదులే అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. సో అది కూడా అంత కలర్ నచ్చలేదు నాకు. సో నెక్స్ట్ కలెక్షన్స్ చూస్తే ఇవి లోపర్ ఇన్నర్ సైడ్ బ్రాస్ అనేవి కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ కలర్ నైట్ ప్యాంట్ అనమాట. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. పట్టుకోగానే అసలు ఇలా వేసుకున్నట్టు కూడా ఉండదన్నమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. సో మేబీ అందుకే చాలా కాస్ట్ ఉంది ఇది. జస్ట్ ప్యాంట్కే 30 పౌండ్స్ ఉంది. I mean 3000 rupees. Just night ప్యాంట్కి 3000 rupees అంటే మరీ ఓవర్గా అనిపిస్తుంది. సో ఇక్కడ కలెక్షన్ వచ్చి ప్రతి ఒక్కటి బాగుంది, దేనికి పేరు పెట్టనవసరం లేదనమాట. అన్నీ నచ్చాయి నాకైతే, బట్ కాస్ట్ ఒకటే నచ్చలేదు. ఇంత చిన్న వాటికి కూడా అంత కాస్ట్ పెట్టాలా అనిపిస్తుంది. ఇన్నర్ వేర్ కూడా మరి 30 పౌండ్స్ అలా ఉన్నాయి కొన్ని కొన్ని, బట్ బ్రాండెడ్ కాబట్టి కొంచెం కాస్ట్లీనే ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే లాస్ట్ ఒక పీస్ అలా మిగిలిపోతుంటాయి కదా, సో అవన్నీ తీసి ఇయర్లీ 3 టైమ్స్ ఇక్కడ ఆఫర్ పెడతారంట. 90% ఒకసారి, 50% ఒకసారి, అలా ఇయర్లీ థ్రైస్ పెడతారంట ఆఫరు. అది ఎప్పుడు ఆఫర్ పెడతారో అది చూసుకొని మనం వస్తే కనుక మనకి డబల్ ధమాకా అనమాట. చాలా ఆఫర్లో ఇలాంటి మంచి బ్రాండెడ్ ఐటమ్సే మనకి 90% ఆఫర్స్లో చాలా బాగా వస్తాయని చెప్తున్నారు ఇక్కడ ఫ్రెండ్స్. సో అప్పుడు తీసుకోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
ఇక్కడ కొన్ని కలెక్షన్స్ నేను వీడియో అయితే షూట్ చేశాను, అవి కూడా మీరు ఒక లుక్ వేసేసేయండి ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి అని. సో మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. ఏంటి అంటే నేను ఏమేమి కొన్నాను, లాస్ట్లో ఎంత రేట్ పెట్టి కొన్నాను మీరు చూస్తారనమాట. సో ఫస్ట్ మీరైతే ఇక్కడ కలెక్షన్ ఒక లుక్ వేసేయండి, తర్వాత వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. సో ఫైనల్గా మనమైతే షూ ర్యాక్ సెక్షన్కి వచ్చేసాము. సో చూస్తున్నారుగా ఇక్కడ మోస్ట్లీ 1000 పైనే ఉన్నాయి కలెక్షన్ అంతా. Shoes, different types of sandals, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ మీకు అన్నీ చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను కొన్ని కలెక్షన్స్ మాత్రం మీకు, మరీ నాకు ఎక్కువగా నచ్చిన కలెక్షన్స్ మాత్రమే వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రతి ఒక్క ఐటెం కూడా డిఫరెంట్ కలర్స్లో మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి ఎన్ని different types of sandals, different colours, sizes అన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్లో కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నాకు ఇలాంటి టైప్ ఆఫ్ శాండిల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అందులో కలర్స్ కూడా ప్రతి ఒక్క మోడల్లో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఈ క్లైమేట్కి శాండిల్స్ అంత ఎక్కువ యూజ్ అవ్వవు, అందుకే నేను షూస్ కోసం చూస్తున్నాను. సో ఫైనల్గా నేను అనుకున్న షూస్ అయితే నాకు దొరికేసాయి అన్నమాట. సో ఇవి నేను చూడంగానే ఫిక్స్ అయిపోయా, కాస్ట్ ఎంతున్నా కూడా ఈ షూస్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. నేను అసలు కాస్ట్ కూడా చూడలేదు ఎంత ఉన్నాయని చెప్పేసి. నాకు అలాంటి షూస్ అంటే ఎప్పటి నుంచో అలాంటి షూస్ వేసుకోవాలని చాలా అంటే చాలా ఇష్టం. బట్ చాలామందికి ఇలాంటి షూస్ నచ్చవంటూ ఉంటారు మా ఫ్రెండ్స్, అసలు అలాంటి ఆ మోడల్ షూస్ నీకు ఎలా నచ్చుతాయని అంటుంటారు. బట్ నాకైతే ఇవి చాలా అంటే చాలా ఇష్టం. జీన్స్ పైకి చాలా బాగా సెట్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి క్యాప్స్ కలెక్షన్స్ అనమాట. సో క్యాప్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా మోడల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. సో అది పెట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందన్నది మీకు పక్కన ఒక పిక్ కూడా పోస్ట్ చేసి చూపిస్తున్నాను. సో ఆ లుక్ మీకు నచ్చిందా లేదా అన్నది ఖచ్చితంగా కింద కమెంట్స్లో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే షూస్ కూడా ఎలా ఉన్నాయి నాకు కమెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ చూసారా, శాండిల్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శాండిల్స్ ఉన్నాయి. ఇవి కూడా నాకు చాలా ఇష్టం. బట్ ఇవి మెయింటైన్ చేయడం అయితే చాలా కష్టం అనమాట. సో నేను అలాంటి టైప్స్ ఆఫ్ శాండిల్స్ ఎప్పుడూ ట్రై చేయలేదు. వేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కానీ బట్ నాకు అలవాటు లేదు కదా, సో ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. సో మనకి అవి సెట్ అవ్వవులే అనిపిస్తూ ఉంటుంది నాకు. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జగ్గిన్స్ అనమాట. సో చూస్తున్నారుగా, జగ్గిన్స్ కూడా చాలా డిఫరెంట్గా, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. బట్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి క్వాలిటీ నాకు అర్థమవుతుంది. సో మీకు వీడియోలో క్వాలిటీ అంత అర్థం అవ్వకపోవచ్చు, బట్ దగ్గర నుంచి చూస్తే క్వాలిటీ చాలా బాగుంది. సో యాక్చువల్గా ఏంటంటే ఇది ఓన్లీ లేడీస్ వేర్ ఓపెన్ చేశారు. యాక్చువల్గా కిడ్స్ వేరు ఇంకా జెంట్స్ వేర్ కూడా ఉంది 2 ఫ్లోర్స్లో. సో అవి ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. ఓన్లీ లేడీస్ వేర్ మాత్రమే ప్రజెంట్ అయితే లాక్డౌన్ తర్వాత ఓపెన్ చేశారు. సో ఆ కలెక్షన్ మాత్రమే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది చాలా పెద్ద షాపింగ్ మాల్ అని చెప్పాను కదా. సో ఇందులో వచ్చేసి ఓన్లీ క్లాత్సే కాకుండా యాక్సెసరీస్, ఇంకా కాస్మెటిక్స్ ఇంకా చాలా ఉన్నాయి. గ్రోసరీస్, ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. బట్ అన్నీ షూట్ చేయాలంటే నాకు వీడియో ఒక 3 అవర్స్ అయినా సరిపోదు. సో ఓన్లీ జస్ట్ పై పైన మాత్రమే వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడతో అయితే లేడీస్ వేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కిందకి వెళ్ళబోతున్నాం. సో కింద ఏంటంటే ఓన్లీ ఫుడ్ సెక్షన్ అనమాట. ఓన్లీ ఫుడ్కి సంబంధించినవి మాత్రమే కింద మనకి దొరుకుతాయి. ఇక్కడ మీరు కింద బోర్డు అబ్జర్వ్ చేస్తే ఫుడ్ హాల్ అని కనిపిస్తుంది కదా, సో అదనమాట. మనకి ఓన్లీ ఫుడ్కి సంబంధించినవి మాత్రమే మనకి కింద దొరుకుతాయి. సో అవి కింద ఏమేమి ఉంటాయి మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను. Let's go. Food ఐటమ్స్కి ఇవి కూడా మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. మనకి ఓన్లీ ఫుడ్ ఐటమ్స్కే 1 అవర్ వీడియో అయితే కావాలి. సో ఇవి కూడా మనకి నేను ఏమేమైతే కొన్నానో అవి మాత్రమే వీడియో షూట్ చేశాను. సో ఇవన్నీ మనకి సమ్మర్కి సంబంధించిన డ్రింక్స్ అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నవి చిప్స్. సో ఆ పిల్లల స్నాక్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి మనకి, ఎక్కడ చూసినా కూడా మనకి పిల్లల స్నాక్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇవి ఇంకో సమ్మర్ డ్రింక్స్ అన్నమాట. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం. సో ఏమేమి ఉన్నాయో వీడియో షూట్ చేశాను, మీరు ఒక లుక్ వేసేసేయండి. తర్వాత మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అదైతే లాస్ట్లో ఉంటుంది.
సరే, ఇవి బకెట్స్ చూపించేసి.
ఫుడ్ ఐటమ్స్ ఏం కొన్నాను, క్లాత్స్ ఏం కొన్నాను, ఎంత కాస్ట్ పెట్టి కొన్నాను, అది లాస్ట్ వరకు మీకు సర్ప్రైజ్ అనమాట. Let's watch the video. ఇంకా ఇక్కడ అన్నీ మనకి గార్డెన్కి సంబంధించిన మొక్కలు అయితే ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ బొకేస్ కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను. బొకేస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. కాస్ట్ కూడా బాగానే ఉంది అనుకోండి. అన్నీ అబో ఆ 10 పౌండ్స్ పైనే ఉన్నాయి. చిన్న బొకే కూడా చాలా కాస్ట్లీ ఉంది. బట్ చూసేకైతే చాలా కలర్ఫుల్గా, లుక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ఎవరికైనా యానివర్సరీ కానీ బర్త్డేస్ కానీ ఇలా బొకేస్ ప్లాన్ చేస్తే చాలా డిఫరెంట్ లుక్, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. సో కాస్ట్ పెట్టినా పర్లేదు అనిపిస్తుంది, 10 పౌండ్స్ అంత గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట ఇవి. సో చూసారా, చాలా different different bouquets different different కలర్స్లో ఉన్నాయి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నేనైతే టెంప్ట్ అయిపోయాను, కొందామా అని చూసాను కానీ బట్ మనకి ఇప్పుడు బొకేస్తో అంత యూజ్ లేదు కదా, సో డ్రాప్ అయిపోయాను అనమాట. సో ప్రతిదీ కూడా ఏది కొనాలన్నా కూడా చూచి ఆలోచించి కొనాలన్నమాట. మనకి ఏది అవసరమో అది మటుకు మాత్రమే కొనాలి, ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ బాగా కాస్ట్లీ ఉంటాయి. సో మనకి ఏది బాగా ఎక్కువ యూజ్, ఇది కంపల్సరీ కంపల్సరీ కొనాలి, మ్యాండేటరీ అన్నవి మాత్రమే కొనాలి. సో ఏది పడితే అది కొన్నామనుకో అంతే, బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. చాలా కాస్ట్లీ ఉంటాయి. ఒక చిన్న ఫ్లవర్ కొనాలన్నా 300-400 రూపీస్ ఉంటుంది. మనం స్టార్టింగ్ కాబట్టి ప్రతి ఒక్కటి ఇండియన్ రూపీస్లోకి కన్వర్ట్ చేసుకుంటూ ఉంటాము. సో కొన్ని రోజులు పోతే అలవాటైపోతుంది.
సో ఇప్పుడు నేను ఇంట్లోకి కావాల్సిన కొన్ని స్నాక్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సమ్ ఫ్రూట్స్, సమ్ కుకీస్ లాంటివి, some Coca Cola bottles, some Fanta bottle. So ఇలాంటివి కొన్ని తీసుకున్నాను. అది నేను బిల్లింగ్ చేసేది అయితే షూట్ చేయలేదు. సో అప్పటికే లేట్ అయిపోయిందనమాట. సో బిల్లింగ్ షూట్ చేయలేదు. సో నెక్స్ట్ నేను కాస్ట్యూమ్స్ అన్నాను కదా, సో అవి ఏమేమి కొన్నాను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అవి కాస్ట్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ నేను కొన్నది ఏంటి అంటే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. సో ఈ హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి 40 పౌండ్స్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. అందులో మనకి సైజ్ కూడా చాలా పెద్దదన్నమాట. మనకి పిల్లలకి ఏమేమి కావాలో అన్నీ అందులో పడతాయి. సో నచ్చింది కాబట్టి 40 పౌండ్స్ పెట్టి తీసుకున్నా. సో ఈ శాండిల్స్ చెప్పాను కదా, కాస్ట్ ఎంతున్నా పర్లేదు తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను, తీసేసుకున్నా. నాకు 40 పౌండ్స్ పడ్డాయి ఆ శాండిల్స్ వచ్చేసి. సో ఇది ఫ్రాక్ అనమాట. సో ఇది మీకు వీడియోలో చూపించుంటాను, బట్ ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాస్ట్. ఇది నాకు తక్కువే పడింది, 25 పౌండ్స్ పడింది. సో ఇది క్లాత్ కూడా చాలా బాగుంది, సమ్మర్ వేర్లో అయితే చాలా బాగుంటుంది. పైన జాకెట్ వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు, లేదంటే అలాగే వేసేసుకోవచ్చు అనమాట. సో నా బట్టలు అయితే బిల్లింగ్ వేసేసుకున్నాను, బట్టల సెక్షన్ అయిపోయింది. ఇంకా గ్రాసరీస్ కొన్ని అయితే తీసుకున్నాను, ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నవి, అవి చూస్తున్నాను అనమాట. ఇంకా ఏవైనా పెండింగ్ ఉంటే తీసేసుకుందాం, మళ్ళీ మళ్ళీ బయటికి రాలేం కదా అని చెప్పేసి. సో నేను బిల్లింగ్ వేసుకునేదైతే నేను షూట్ చేయలేదు. సో అక్కడ చాలామంది జనాలు ఉన్నారు, సో అదంతా షూట్ చేయాలంటే కష్టం అవుతుందని చెప్పేసి సో బిల్లింగ్ సెక్షన్ స్కిప్ చేశాను అనమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ ఫ్రోజన్ ఫుడ్స్, మనకి వెజిటేబుల్స్ కూడా అన్నీ మనకి ఇక్కడ ఫ్రోజన్లో దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా మన ఇండియన్ వెజ్జెస్ అనమాట. పొటాటో ఉంది, ఆనియన్స్, సో ఇవన్నీ కూడా మన ఇండియన్ వెజ్జెస్ ఇక్కడ బాగా కాస్ట్లీ ఉంటాయి. మనకి ఏ వెజిటేబుల్స్ కావాలన్నా దొరుకుతాయి కానీ బట్ కొంచెం కాస్ట్లీ అన్నమాట. సో మనకి ఇంకా తప్పదు తీసుకోవాల్సిందే, మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి కొంచెం కాస్ట్లీ అయినా పెట్టి కొనాల్సిందే. సో ఇవంతా వచ్చేసి ఇవన్నీ ఫ్రోజన్ ఐటమ్స్. సో మనకి పిజ్జాస్ అన్నీ కూడా మనకి రెడీమేడ్ దొరుకుతాయి, జస్ట్ ఓవెన్లో పెట్టుకొని హీట్ చేసేసుకోవడమే.
సో ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియోని ఈ వ్లాగ్తో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. సో డెఫినెట్గా మీరు నా కలెక్షన్ కనుక నచ్చినట్లయితే, నా shopping కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, see you in the next video.